నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో పిల్లల తెలివితేటలకు మేధాశక్తికి కంపల్సరిగా తినవలసిన నెంబర్ 1 పచ్చడి అంటే ఇదేనండి. ఇది ఇడ్లీలోకైనా దోశలకైనా వడకైనా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలకు మాత్రం ఇది తరచూ పెడుతూ ఉండండి. లేట్ చేయకుండా ఈ నెంబర్ 1 పచ్చడిని ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేయడం తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఇవి కొంచెం ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఈ పచ్చడిని తరచూ తీసుకోవడం వల్ల మెదడు చురుగ్గా పనిచేస్తుంది, నీరసం అనేది దరిచేరదండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలో ఎండు కొబ్బరి తీసుకోండి. మనకు ఎండు కొబ్బరైనా లేదంటే కొబ్బరికాయ కొడుతుంటాం కదా, పచ్చి కొబ్బరైనా పర్లేదండి. ఇలా తీసుకొని ఇది కూడా కొంచెం కలర్ మారే వరకు ఫ్రై అనేది చేసుకోండి. ఈ ఎండు కొబ్బరిని మితంగా తీసుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. కంపల్సరిగా ఇది కర్రీస్లోకి తరచూ ఉపయోగిస్తూ ఉండండి. పీరియడ్స్ టైంలో కూడా ఈ ఎండు కొబ్బరిను బెల్లం కలిపి తీసుకున్నారనుకోండి, నడుము నొప్పి సమస్యలు కూడా మనకు దరిచేరవండి. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వెల్లుల్లి జీలకర్ర, కొన్ని వేయించి పెట్టేసుకున్న పల్లీలు కూడా తీసుకోండి. పల్లీలు తీసుకొని కొంచెం దొడ్డుప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కొద్దిగా కొద్దిగా వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకొని మనకు ఇడ్లీలోకైనా లేదంటే దోశలకైనా వడకైనా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరియు వేడివేడి అన్నంలో కూడా కాసంత నెయ్యి వేసుకొని తిన్నారనుకోండి, అలా కూడా చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. చివరగా పోపు పెట్టేసుకోండి. ఈ ఎండు కొబ్బరి తినడం వల్ల కూడా గుండె సమస్యలు అనేవి దరిచేరవండి. ఎండు కొబ్బరిని బెల్లంతో కలిపి ఆహారంగా తీసుకుంటే రక్తహీనత సమస్యలు నియంత్రించవచ్చు. క్యాన్సర్ సంబంధించే అవకాశాలు కూడా చాలా అంటే చాలా తక్కువ ఉంటాయి. మరియు మనకు మెదడు చురుగ్గా పనిచేస్తుంది, నీరసం అనేది చేరదండి. ఎండు కొబ్బరిని మితంగా తీసుకుంటే ఆరోగ్యానికి చాలా ఉపయోగాలు ఉన్నాయి. అతిగా తీసుకుంటే మాత్రం అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి ఆహారంలో కొద్ది కొద్దిగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా చేస్తే ఎవరికి నచ్చదండి ఈ పచ్చడి అనేది, కంపల్సరిగా అందరికీ నచ్చి తీరాల్సిందే. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మరియు వాటి యొక్క ప్రయోజనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends. Bye bye friends.